మొన్న మంగళవారం అర్ధరాత్రి నుండి ప్రధాని నరేంద్ర మోడీ ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసినట్టు ప్రకటించారు. ఇక కామన్ మ్యాన్ నుండి సెలబ్రిటీల వరకు ఇదే టాపిక్ నడుస్తోంది ప్రస్తుతం. సోషల్ మీడియాలో ఈ వ్యవహారంపై విపరీతమైన జోకులు వెలుస్తున్నాయి. మన టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఈ జోకులు ఫాలో అవడంతో పాటు వారు ఫన్ క్రియేట్ చేస్తున్నారు. త్వరలో కిట్టు ఉన్నాడు జాగ్రత్త అనే సినిమాతో హీరో raj tarun మన ముందుకు రాబోతున్నాడు. ఈ మేర తన సినిమా పోస్టర్ ను ట్విట్టర్ అకౌంట్ పై షేర్ చేసి ఫన్నీగా కమెంట్ చేశాడు. ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ లో raj tarun ఓ చైర్ లో కూర్చొని ఓ చేత్తో కుక్కలకు కట్టే తాళ్లు, మరో చేత్తో వెయ్యి నోట్లతో విసురుకుంటున్నట్టు కనిపిస్తాడు. ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను బ్యాన్ చేయడంతో పోస్టర్లో వెయ్యి నోట్లు పట్టుకోవడం వల్ల వాల్యూ లేకుండా పోయిందని, వంద నోట్లు పట్టుకోవాల్సింది అని raj tarun కమెంట్ చేశాడు. ఆ వెంటనే మధుర శ్రీధర్ దాందేముంది, ఫోటోషాప్ లో చేంజ్ చేస్తే సరిపోతుంది అంటూ చమత్కరించాడు. సోషల్ మీడియాలో ఈ కమెంట్ కి ఫోటోకి పిచ్చ లైక్లు రిప్లైలు వస్తున్నాయి. సంహౌ ఇలా raj tarun తన సినిమా ప్రమోషన్ చేసుకుంటున్నాడని సినీ వర్గాలంటున్నాయి.